జై శ్రీరామ్. నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. వాసుదేవ. ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. గోవిందనామ స్మరణం సర్వపాపహరణం. గోవింద అని మనం గట్టిగా పిలిస్తే ఆయన చేతిని ఇందా అని చేయించి మనం లాక్కుంటాడు అని మన పెద్దలు పూర్వీకులు చెబుతున్నారు. ఆదిశంకరాచార్యులు కూడా భజగోవిందం అన్నాడు. భజగోవిందం గోవిందం భజ మూఢమతి సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డికురుం కరణి ఇహ సంసారే బహుదుఃఖారే ఇహయాపారే పాహి మురారే అని భజగోవిందం చెయ్యి, నీ వ్యాకరణాలు ఇవి సూత్రాలు ఇవన్నీ అవి చదువుకుంటా కూర్చుంటే నువ్వు దైవానికి అనుకూలంగా దగ్గరికి పోలేవు. దైవ అనుగ్రహం మనకు కావాలంటే పాహి మురారి. ఆ మురారి అంటే ఎవరు? మురారి అంటే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన్ని పాహిమాం పాహి శరణుమాం శరణు అనండి. మిమ్మల్ని ఎంత ఆనందంగా మీకు సరైనటువంటి అన్నీ సమకూర్చి తన ప్రేమలోకి తీసుకుంటాడు. ఆ పరమాత్మని ప్రేమలోకి వెళ్ళడం అనేది అతి సులభ సాధ్యం కాదు. పద్మవ్యూహంలోనైనా వెళ్ళి తిరిగి రావచ్చు, కానీ పరమాత్మ యొక్క హృదయంలోకి మనం వెళ్ళాలంటే దానికి చాలా కష్టం ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు కూడా పరమాత్మను గురించి ఆలోచించాలి, కానీ ఈ యొక్క ఇహలోక సంబంధమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే మనకు జ్ఞానం రాదు అని యోగులు చెప్తారు. కనుక కలియుగ వైకుంఠ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని శరణు వేడండి, వేడుదాము, ఆయన అనుగ్రహానికి పాత్రులవుతాము. ఓం నమో వెంకటేశాయ నమః. పరమ పవిత్రుడు పరమ పావనులు అయినటువంటి మీరందరూ కూడా పరమ పవిత్రులుగానే జీవించండి.